Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఈరోజు 19వ తారీఖున ట్రీ ప్లాంటేషన్ చెప్పి అనుకున్న విధంగానే ట్రీ ప్లాంటేషన్స్ చేయడం జరిగింది. స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో మేడం గారి చేతుల మీదుగా, ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా రెండు మొక్కలు నాటింప చేయడం జరిగింది. కావున చిరంజీవి గారి ఆదేశాల మేరకు, అలాగే చిరంజీవి గారి స్ఫూర్తితో రవణం వ్యవస్థాపక అధ్యక్షులు, అఖిల భారత చిరంజీవి యువత రవణం స్వామినాయుడు గారి ఆదేశానుసారం, అలాగే రాష్ట్ర అధ్యక్షులు భవానీ రవికుమార్ గారి ఆదేశానుసారం ఈ ట్రీ ప్లాంటేషన్స్ నిన్న బ్లడ్ క్యాంప్ చేయడం జరిగింది. ఈరోజు ట్రీ ప్లాంటేషన్స్ ఐదో ప్రోగ్రామ్, ఐదు ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగానే రేపు దేవుడి గుడిలో హోమం ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా గడపాలని, వారు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ. Happy birthday to, happy birthday to, happy birthday to, happy birthday to.